Sri Saradha Sangeetha Kalasamithi రజతోత్సవ వేడుక. రజతోత్సవాల సందర్భంగా ప్రతిరోజు కార్యక్రమాలకు ముందు ఆయా అంశాలకు సంబంధించిన గత ఇరవై ఐదు సంవత్సరాలుగా జరిగిన కార్యక్రమాలలోని ముఖ్య ఘట్టాలతో రూపొందించిన లఘు చిత్రం ప్రదర్శింపబడుతోంది.
యమలోకానికి వెళ్ళాడు. యమలోకంలో యముడు ఉన్నాడు. భయంకరంగా ముప్పై మూడు హస్తములతో, అరవై మైళ్ళ పొడవుతో, పైగా విశాలమైన నేత్రములతో, అగ్ని నిప్పుల వల్ల నేత్రములతో ఉన్నాడు. దండధరుండనై నరకలోక పాలకుండా, త్రిలోక రక్షకుండా, మహిషవాహనుండా యముండ యమలోకంలో ఉన్నాడు. నారద మహర్షి వెళ్ళాడు. నమో యమాయ నమః అన్నాడు. ఏమిటి నారద ఇలా వచ్చావే? అబ్బాయి ఏమీ లేదండి, మార్కండేయుని ఆయుష్ రేపే పూర్తవుతుంది, అది ఏమన్నా నీకు తెలుసో తెలియదో గుర్తు చేసి పోదామని వచ్చాను అన్నాడు. అమ్మో, అప్లికేషన్స్ ఎప్పుడో వచ్చేసినాయి, నా భటులు రేపే వెళ్ళి ప్రాణం తెచ్చేస్తారు, ఆ ఆత్రపడబాకు, కట్టుకున్న ఇళ్ళనైనా మర్చిపోతా, మానవుల ప్రాణాలు మాత్రం మర్చిపోను సుమా అన్నాడు. అదే నాకు కావలసింది. ఏమీ లేదయ్యా, బ్రహ్మదేవుడు చిరంజీవిని దీవించాడు. శివుడు సార్థకం చేసుకోవడానికి చిరంజీవిగా చేస్తాను పో అన్నాడు. మరి బ్రహ్మదేవుని దీవెనయో శంకరుని శాసనమో నీ కాల పాశమో నిరూపించుకో అన్నాడు. నారద, నా కాల పాశానికి గరళ కంఠుడైనా, సముద్రుడైనా, రుద్రుడైనా, విధాత అయినా, నారాయణమూర్తి అయినా, పద్నాలుగు లోకంబులైనా పారక్రాంతులు కావలసిందే, నా కాల పాశానికి దాసత్వం చేయవలసిందే. రేపే వెళ్ళి వాడు ప్రాణములక్కడ వస్తాను అని చెప్పగానే, అమ్మయ్యా గుర్తు చేసిపోదామని వచ్చానయ్యా, వెళ్ళొస్తా.
కష్టాలను ఎదుర్కొంటూ కారడవులకొచ్చినావు, నీటి మీద నడిపేటంత నేర్పు నీకుంది కూడా. స్వామి, నీటి మీద నడిపేటంత నేర్పు నీకుంది కూడా. నాటు పడవనెక్కి నాకు కోటి వరాలిచ్చినావు.
ఎంత మంచివాడివై శ్రీరామచంద్రుడు వచ్చాడురా, సీతమ్మ తల్లితో వచ్చాడురా.
మహాయజ్ఞాలు ఒక ఐదు యజ్ఞాలు చేయరా అంటున్నారు. ఐదు యజ్ఞాలంటే అవేమీ హోమగుండం వేయాల్సిన అవసరం లేదట. బ్రహ్మయజ్ఞం అంటే దేవుణ్ణి పూజించు, లేదా పెద్దవాళ్ళని పూజించు. దైవయజ్ఞం దేవుణ్ణి పూజించు. పితృయజ్ఞం తల్లిదండ్రులు లేదా మరణించిన వారిని పూజించు. అందులో సమాజ యజ్ఞం కూడా ఉంది. యాక్చువల్గా సమాజాన్ని కూడా ప్రేమించు. అదే నేను ఇవాళ దాంట్లో చెప్పిన మొట్టమొదటి, నువ్వు తినే ప్రతి ఒక్క మెతుకు ఈ సంఘం పండించింది, గర్వించే ఈ నీ బతుకు ఈ సమాజమే మలచింది. సమాజానికి మనం ఏమీ చేయకపోతే ఇంకెందుకు? మీకోసం సత్య.
మేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు జగమేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు ఓ జగమేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు ఓ జగమేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు పగజూపకు తాళను నన్నేలు కోరా త్యాగరాజనుత.
అనాది అయిన వేదం. అంచేత మనం వేదాన్ని గౌరవించుకోవటం అనేది మనం చాలా గొప్ప పుణ్యం చేసుకున్న వాళ్ళం అవుతాం. వేదమే లేకపోతే ఈ జీవితం అంధకార బంధం అయిపోతుంది, జ్ఞానం అనేది ఉండదు. మొత్తం జ్ఞానానికి అందరికీ కూడా నిధి వేదం. ఆ వేదంలో చెప్పబడిన దాన్నే తకిమావన్నీ చెబుతున్నాయి తప్ప వేదంలో లేనిది అంటూ కొత్తగా మనం ఏమీ తయారు చేయలేం. అంచేత భారతీయ సంప్రదాయంలో వేదానికి అలాంటి గొప్ప స్థానం ఇచ్చారు. అంచేత వేదశాస్త్ర పరిషత్తు నిర్వహించుకోవడం ఈ ఊరు ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం.
నాద్రదీం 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 నన దిల్లిల్లాల దిల్లాల నాద్రదీం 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 నన దిల్లిల్లాల దిల్లాల నాద్రదీం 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 నన దిల్లిల్లాల దిల్లాల నాద్రదీం నాద్రదీం నాద్రధీం నాద్రధీం.
తం తదజ్జనుతం దిద్దినకృతిత్త తం తదజ్జనుతం దిద్దినకృతిత్తై తం తదజ్జనుతం దిద్దినకృతిత్త తం తదజ్జనుతం దిద్దినకృతిత్తై దిద్దినకృతి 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 దిన్నకృతిత్త దిద్దినకృతి శంకరాచార్యుల వారు ఒక పేద బ్రాహ్మణుడు డుక్రుంకరణి వ్యాకరణ సూత్రాలు చదువుకుంటుంటే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే అని బ్రాహ్మణుణ్ణి అడ్డుపెట్టి లోకానికంతటికీ కూడా మార్గదర్శనం చేసినట్టుగా త్యాగరాజస్వామి వారు కూడా తన మనసుతో తాను మాట్లాడుకుంటున్నట్లుగా ఉంటాయి కీర్తనలు. ఓ మనసా ఓ మనసా ఓ మనసా అని తన మనసుతో తానే మాట్లాడుకున్నట్లుగా ఉన్న కీర్తనలు అనేకం కనపడతాయి. అందులో ఆయన మనసు ఎక్కడెక్కడ దారి తప్పే అవకాశం ఉంటుందో, మనసు ఏ విషయాల జోలికి వెళ్ళడం చేత తొందరగా మనిషి యొక్క జీవితం పతనం అయిపోతుందో, ఏ విషయాల పట్ల మనిషి ఆకర్షితుడు కాకుండా తనని తాను నిగ్రహించుకుని ఉత్తమ పథంలో ప్రయాణం చెయ్యాలో మనకి సుబోధకంగా చాలా తేలికగా అర్థమయ్యేటట్లుగా దిశానిర్దేశనం చేస్తారు.
ఉయ్యాల బాలుడు చెదరు కడు నొయ్య నొయ్య నొయ్యనుచు ఉయ్యాల బాలుడు చెదరు కడు నొయ్య నొయ్య నొయ్యనుచు లాలి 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 లాలి.
త్యాగరాజ ఆరాధనోత్సవ సాంస్కృతిక సమ్మేళన కార్యక్రమాలు జనవరి రెండో తేదీ నుండి తొమ్మిదో తేదీ వరకు ఎనిమిది రోజులు నిర్వహించుకోవడం జరుగుతోంది. యావన్మంది కుటుంబ సమేతంగా విచ్చేసి ఈ కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా మనవి. Sri Saradha Sangeetha Kalasamithi, అనపర్తి, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా website W W W dot Sri Sarada Sangeetha Kalasamithi dot com.